ఓం నమో రామదూతాయ. కొంతమంది ఏ పని ఆరంభం చేసినా కూడా ఆ పనిలో సక్సెస్ సాధించలేక ఏవో ఒక రకమైనటువంటి విఘ్నాలు వస్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు. లేదా ఏ పని అవ్వకుండా విఘ్నాలు వస్తున్నా కూడా ఏదో పోగొట్టుకున్నట్టు అనిపిస్తున్నా కూడా ఇలా చేస్తే దాని నుండి మనం బయట పడగలుగుతాం. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో Negative Energy ఉన్నట్లు అనిపిస్తుందా? అయితే ఇలా చేస్తే అదంతా కూడా తొలగిపోతుంది. ముఖ్యంగా ఇంట్లో సంతోషాలను నింపండి. ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, భార్యా పిల్లలు ఇలా ఓ చక్కటి కుటుంబంతో ప్రశాంత జీవితాన్ని గడపాలనే కోరుకుంటారు. అంతా బాగానే ఉంటుంది అని అనుకునే సమయానికి ఏదో ఒక చిన్న గొడవ వచ్చి పడుతుంది. అప్పటి వరకు సంతోషంగా ఉన్న వారంతా కూడా ఒక్కసారిగా ఆనందాన్ని కోల్పోతారు. మీ ఇంట్లో ఉన్నటువంటి పద్ధతులే ఇలా జరగడానికి కారణమై ఉండొచ్చు. ముఖ్యంగా మీ నిర్లక్ష్యమే మీ ఇంట్లో జరుగుతున్నటువంటి పరిణామాలకి కారణమై ఉండొచ్చు. ఇలాంటి యొక్క Negative Energy మీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. మీ ఇంట్లో Negative Energy ఉన్నట్టు అనిపిస్తుందా? అయితే ఇవి పాటిస్తే వాటి నుండి బయటపడగలుగుతాము. ఇంట్లో ఉన్నటువంటి వారు మిమ్మల్ని విమర్శించడం లేదా మీరు ఒకరిని విమర్శించడం లాంటివి జరిగితే మీ ఇంట్లో Negative Energy ఉన్నట్లే. కాబట్టి వాటిని మానుకోవాలి ముందుగా. అన్నిటికీ తప్పు పడుతున్నారా? మీ ఇంట్లో వారు ఏ పని చేసినా అందులో తప్పు వెతకడం లేదా మీపై ఎవరైనా ఇలా చేయడం లాంటివి జరిగితే మీ ఇంట్లో తప్పకుండా Negative Energy ఉన్నట్లే. తరచుగా ఎవరో ఒకరిపై చిన్న చిన్న వాటికి కంప్లైంట్ చేయడం లాంటివి జరిగితే మీ ఇంట్లో Negative Energy ఉన్నట్లే. మీ ఇంట్లో Negative Energy ఉండడానికి కారణాలు ఏంటో చూడండి. ముఖ్యంగా ఇంట్లో వస్తువులు కానీ బట్టలు కానీ ఎలా పడితే అలా వదిలేయకూడదు. వాటిని సక్రమంగా ఒక పద్ధతిగా అమర్చుకోవాలి. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇంట్లో ఎవరైనా స్వీట్స్ ఇస్తే వాటిని దాచిపెట్టకుండా వెంట వెంటనే వాటిని తినేయాలి, లేదా వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేసేయండి తినడానికి. అనవసరంగా వృధా చేయకూడదు. చేతిలో పట్టుకొని అటూ ఇటూ తిరిగితే Negative Energy వస్తుంది. మురికి బట్టలు ధరించకూడదు. విడిచిన వస్త్రాలు ధరించకూడదు. వీటి వల్ల క్రిములు రావడమే కాకుండా శాస్త్ర ప్రకారం కూడా ఈ బట్టలు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. ఇంట్లోని దేవుళ్ళ విగ్రహాలను ఎదురుబొదురుగా అస్సలు ఉంచకూడదు. వీటిని ఎల్లప్పుడూ వేరువేరుగానే ఉంచాలి. పక్క పక్కన పెట్టవచ్చు, కానీ ఎదురెదురుగా పెడితే నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయట. నెగిటివ్ ఎనర్జీని ఎలా తరిమి కొట్టాలో చూడండి. ఓ గుప్పెడు రాయి ఉప్పు లేదా దొడ్డుప్పు అని మనం పిలుస్తూ ఉంటాము. దానిని అన్ని రూమ్లలో మూలలలో పెట్టి ఉంచండి. 48 గంటల తర్వాత దాన్ని తీసేయండి. Negative Energy తరిమి కొట్టడంలో రాయి ఉప్పు బాగా పనిచేస్తుంది. కుదిరితే ఈ ఉప్పులో కాస్త కుంకుమ కూడా కలపండి. దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. అందుకే మనకి ఏదైనా దృష్టి కలిగినప్పుడు, మనకి ఏదైనా బద్ధకంగా ఇబ్బందిగా ఉన్నప్పుడు పెద్దలు ఏం చేస్తారు, గళ్ళుప్పు అంటే రాళ్ళుప్పును తీసుకొని మనకు దృష్టి తీసేసి బయట పారవేస్తారు. అలా చేయడం ద్వారా ఈ నెగిటివ్ ఎనర్జీని కూడా తీసేస్తాము. ఇంట్లో వస్తువులని పైపైన దులపడం కాకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మనం వాడేటువంటి బెడ్షీట్స్ లేదా రగ్గులు, కార్పెట్స్ ఇలా అన్నింటినీ కనీసము తరచుగా శుభ్రపరుస్తూ ఉండాలి. పాత పుస్తకాలు, దుస్తులు లాంటివి ఉంచుకోకూడదు. కుదిరితే ఎవరికైనా దానం చేయాలి. ఎంత తక్కువగా వస్తువులు ఉంటే అటువంటి పాజిటివ్ ఎనర్జీ మనకు కలుగుతుందట. నిశ్శబ్దంగా ఉంటే చాలామందికి నచ్చుతుంది. కానీ అప్పుడప్పుడు బాగా శబ్దములతో పాటలు వినడం లేదా సినిమా చూడడం లాంటివి చేస్తే కూడా Negative Energy అక్కడి నుండి పారిపోతుందట. తరచుగా మీ ఇంటి కిటికీలను తెరుస్తూ ఉండాలి. ఈగలు వస్తాయి, దోమలు వస్తాయి అని అలా చేయకుండా ఉండకండి. ఎందుకంటే బయట నుంచి స్వచ్ఛమైనటువంటి గాలి వస్తే దానితో పాటు పాజిటివ్ ఎనర్జీ కూడా మన లోపలికి వచ్చి నెగిటివ్ ఇంట్లోంచి బయటికి వెళుతుంది. మెడిటేషన్ చేయడం ద్వారా కేవలం మన శరీరమే కాదు, మన ఆలోచనలు కూడా శుభ్రపడతాయి. దాంతో మన ఇంటిపై కూడా మంచి ప్రభావం కలుగుతుంది. ఇంట్లో సూర్యకాంతి పడేటువంటి మంచి స్థలము చూసుకొని అక్కడ మెడిటేషన్ చేయడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ మనకు బాగా నిండుతుంది. ఇంట్లో అప్పుడప్పుడు భగవన్నామస్మరణ తరచుగా చేస్తూ పిల్లల చేత కూడా దీపారాధన చేయిస్తూ ఉండడము, భగవన్నామస్మరణ చేయిస్తుండడము, నిత్య దేవతారాధన చేయిస్తుండడం కూడా జరిపిస్తూ ఉండాలి. ఇది మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆహ్వానిస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ ఎల్లప్పుడూ ఒకే దగ్గర కాకుండా వీలైతే మరొక చోటకి మార్చి చూడండి. దానిపైన ఉన్నటువంటి వస్త్రాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేయడం ద్వారా మనము ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీలను తీసేసి పాజిటివ్ ఎనర్జీలని పొందగలుగుతామని తెలియజేస్తూ ఓం నమో రామదూతాయ.